Hi friends, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం డ్రాగన్ ఫ్రూట్ విత్తనాల నుంచి మొక్కను ఎలా పెంచాము అనేది వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel.
మనం dragon fruit తీసుకుంటాం కదా, దానిలో సీడ్స్ వేసామండి.
మొక్కండి కనిపిస్తుంది కదా, Dragon fruit seeds వేయడం వల్ల
వేసి అలా వదిలేసాము. ఇంచుమించు వన్ మంత్ తర్వాత
వచ్చాయండి.
చూస్తే ఇవి మొక్కలుగా కనిపించాయి. మేమైతే చాలా సర్ప్రైజ్ అయ్యామండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి చాలా చిన్నగా ఉన్నాయి. రీసెంట్గా మనం వీడియోలో చూసాం కదండి డ్రాగన్ ఫ్రూట్ మొక్క, డ్రాగన్ ఫ్రూట్ ఏ విధంగా వచ్చిందని. ఇదైతే విత్తనాల ద్వారా వచ్చిన మొక్కలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.